ఈ ఇన్ సిలికాన్ వేయడం వల్లనే మనకి ఈ మాత్రం దుబ్బు కట్టడం కానీ కాకి దృఢంగా ఉండడం కానీ వచ్చింది ఈ మంత్ నెక్స్ట్ మంత్ కరీఫ్ ఖరీఫ్ ఈ సీజన్ మొత్తం ఈ రెండు నెలల వరకు రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ ఈ లెవరేజ్ కూడా చాలా తక్కువ ఉంటది ఎంత ఎంత కలుగుతుంది మనకి ఇప్పుడు నాకైతే లీటర్ లోపే అనిపించింది ఇది మన ఒక ట్యాంక్ ఒక ట్యాంక్ ఒక ట్యాంక్ కి లీటర్ లోపే కాలుతుంది నేను మనకు ఫైవ్ లీటర్ వస్తున్న చెక్ చేస్తే ఎన్నై పంపులు వచ్చినాయి చుట్టుపక్కల ఎవరైనా రైతులని చూసి ఏమంటారు ఈ పంప్ని చూసి ఇప్పటికి నేను నడిపింది రెండే రోజులు కూడా అర్థం చూసి పోతున్నారు చాలా మంది అందరు వచ్చి ఫోన్ నెంబర్ రాసుకొని అనా మాకు కావాలి మాకు కావాలి ఈ పంపు మళ్ళా మళ్ళా కావాలి వేరే రైతులు కూడా మా రైతు సోదరులకు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే మీరు చూస్తున్నారు శివాగ్రి క్లినిక్ నేను మీ శివకుమార్ ఈరోజు మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండల కేంద్రము చంద్రదన గ్రామంలో ఉన్నాము మనతో పాటు వచ్చి ఈరోజు రైతు బొజ్జ రవీందర్ రెడ్డి గారు ఉన్నారు ఈ రోజు ఈవిడ టాపిక్ వచ్చేసి మన దగ్గర కనిపిస్తుంది కదా ఇది ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ట్రాక్టర్ నుండి ప్రతి రైతు దగ్గర ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యవసాయ పరికరం అని చెప్పుకోవచ్చు దీన్ని నెంబర్ వన్ క్వాలిటీ తోటి హై తోటి తక్కువ ధరలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ కంపెనీ కూడా ఏమైనటువంటి రీతిలో వీపీఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళైతే ఈ యొక్క ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రే రైస్థాన్ అందుబాటులో తీసుకొస్తున్నారు వీరి దగ్గర అనేక రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి రవీంద్ర రెడ్డి గారు అయితే టూ విన్ వన్ మోడల్ అనేటువంటి ట్రాక్టర్ మౌంటెడ్ స్పేయర్ కొనుగోలు చేయడం జరిగింది ఇందులో రెండు మనం పైప్ ద్వారా స్ప్రే చేసుకునే అవకాశం అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి వైపర్ గన్ల ద్వారా కూడా దీన్ని స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది ఈపీఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వారి దగ్గర ఎంత ధరకు కొనుగోలు చేయడం జరిగింది రైతు రవీందర్ రెడ్డి గారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు వ్యవసాయ ప్రేమికులు శివ అగిరికి సబ్స్క్రైబ్ చేసుకోండి నమస్తే రవీంద్ర రెడ్డి గారు చెప్పండి సార్ ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు ఏ రైతు పండించిన పంటకైనా సరే మందులు కొట్టడానికి ఇంతకుముందు చేతి పంపులు వాడేది ఇప్పుడు టాటర్ స్ప్రే పంపులు వచ్చినాయి మీకు వచ్చింది ఫస్ట్ నాకు ఇంతకు ముందుకు మామూలు పంపు ఉండేది అది ఒక నేను ఒక ట్వంటీ ఇయర్స్ తీసుకున్నా దాని నుంచి వాడుతుంటే ఏంటంటే పైప్ పట్టకపోవడము గుంజడము లేపర్ దొరకపోవడము ఎవరన్నా ఒక కనీసం ఒక ట్యాంక్ కొట్టాలన్నా ఇద్దరు ఇద్దరు మనుషులు కావాల్సి వస్తుండే ఇప్పుడు రైతు పట్టుకోలేని పరిస్థితుల పట్టుకోవాలనుకుంటే ఒక్కొక్కరు రెండు వందలు ఇస్తావా ఒక్క పంపుకే అంటే ఇద్దరిని మిలిస్తే ఐదు వందలు వాళ్ళకే పోతున్నాయి ఇక మనం ఒక ట్యాంక్ కొట్టి ఇంకో ట్యాంక్ దగ్గరికి పోవాలన్నా వచ్చే పరిస్థితి లేరు వాళ్ళు మళ్ళీ వేరే దగ్గర పోతే వేరే చూసుకోవాల్సి ఉంది ఆ ఇబ్బందులు ఎదుర్కొని గత రెండు సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్ ద్వారా సర్చ్ చేస్తుంటే కంపెనీ వాళ్ళని నేను విజిట్ చేయడం కూడా జరిగింది అంతకు ముందుకు నేను కనీసం చాలా చూస్తున్నా అబ్జర్వేషన్ మీవి కానీ అన్ని చూసుకుని వస్తున్నా మహారాష్ట్ర వచ్చి వచ్చిన క్వాలిటీ కూడా చెక్ చేసిన మా పక్కన రాంపూర్ లో తెచ్చారు అక్కడ చూసినా మహారాష్ట్ర కంపెనీ పంపు కూడా చూసారు మహారాష్ట్ర చూసిన పంజాబ్ చూసిన షాద్నర్ చూసిన కేశంపేట చూసినా మా పక్కనే అన్నింటికన్నా నాకు ఇవన్నీ సర్వే చేసిన సర్చ్ చేసినప్పుడు ఒక టూ ఇయర్స్ కింద ఇది నచ్చింది ఈ పంప్ ఈ పంప్ అప్పటి నుంచి ఆలోచన తీసుకోవాలి తీసుకోవాలని అట్లా ఆలోచన తోటి ఈ పంపు కొనుక్కున్నాను తీసుకోవడం జరిగింది ఎప్పుడు తీసుకున్నారు ఈ పంపు ఇది నేను ట్వంటీ డేస్ బ్యాగ్ తీసుకున్నా వన్ మంత్ కింద వన్ మంత్ కింద తీసుకోరు నడిపించారా ఇప్పటి వరకు ఏమన్నా ఇది ఒక టూ డేస్ స్టార్ట్ చేసి టూ డేస్ ఇప్పుడు వెదర్ వర్షాలు పడ్డాయి అవును మాకు నేను మొన్న స్టార్ట్ చేసిన ఎట్లా ఉంది టూ డేస్ మీరు ఎట్లా అనిపిస్తుంది పంపు ఇప్పుడు నాకు ఇంత ఏంటంటే నేనే పంపు ఎంకుండి మా వాడు ఆ డ్రైవర్ పడేలా సతాయిస్తుంది అనడం అని హైదరాబాద్ ఉన్న ఊరికి రావడం ఇవన్నీ అవును ఇప్పుడు ఏం లేదు వానికి స్టార్ట్ చేసి చూపించి పంపించిన అంతే కొన్న రెండు పంపులు కొట్టినాం నిన్న ఒక ఎనిమిది పంపులు కొట్టినాం వీళ్ళ డ్రైవర్ పోవడం ఫార్మర్ మందు పోయడం పక్కన కూర్చోవడం అంతే అంతే ఏ రిస్క్ లేదు ఇప్పుడు ఇది కొన్నారు కదా ఏంది మోడల్ ఏంది ఇది ఇది టూ ఇన్ వన్ మోడల్ టూ ఇన్ వన్ మోడల్ ఇందులో ఏమేమి ఇప్పుడు ఏంటంటే వర్షాలు ఇప్పుడు వర్షకాలం పడితే మాకు వరి ఎక్కువ ఉంటది పొలాలకు పోయలేని పరిస్థితులు ఉంటాయి ఇక నాకు ముందు మూడు వందల సరి వంద మీటర్లు సరిపోకపోయేది దాని గుంజాలంటే ముగ్గురు మెనుషులు పిలుస్తుండేది ఒక్కొక్కరికి ఐదు వందలు ఇచ్చి ముగ్గురు పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి సాయంత్రం ఒక వాటర్ ఇప్పయవలసి వస్తుంది ఒక్కొక్కరికి ఖర్చులు చాలా అయిపోతున్నాయి ఆ వర్షాలకు దిగాలే అని భయపడుతుంది పైపు టెన్ ఉండే దొడ్డు ఉండే ఇప్పుడు ఈ రోల్ వచ్చినాక ఆటో రోల్ ఇదే గుంజుకోవచ్చు మళ్ళీ అదే ఇప్పుడు డ్రైవర్ ఉండి ఓనర్ కొట్టుకునే టైమ్ తీసుకొని వెళ్ళిపోవచ్చు పొలం వరి చేతులు ఉన్నాయ్ ఎంత దూరం ఉన్న మనకి మూడు వందల మీటర్లు అంటే తొమ్మిది వందల తొంభై ఫీట్ ఎగ్జాక్ట్లీ థౌసండ్ ఫీట్ థౌసండ్ ఫీట్ పై ఫీట్ వస్తది క్వాలిటీ ఎట్లా ఉంది మరి ఇంత చూసినా దీనికి పెట్టవద్ద ఉద్దేశంతో సర్చు చేసి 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 బాగుంది ఇంత ముందు కూడా ఎల్లో ఉంటుండే ఏవి ఉంటుండే గుంజడానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది తీసుకోవడానికి చుట్టుకోవడం అంటే ఆటో రోజు వస్తుంది కాబట్టి ఏం కాదు ఆటోలో మంచిగా చుట్టుకుంటుందా మార్తలు పడకుండా ఏం లేదు ఇట్లా మనకి ఇది ఒక సెకండ్ ఇది ఏంటంటే ఆటో రోలు ఆటో రోలు ఇది ఆటో ఆటో రోలు ఇలా రెండు వచ్చేస్తుంటాయి కాబట్టి మనం ఫిల్ కావచ్చు ఇప్పుడు ఫార్మర్ లేకున్నా సరే మనం స్ప్రే చేసుకుని రావచ్చు పత్తి కూడా మంచి పత్తి చేయలకు మక్కల ప్రతి ఒక్కదానికి వైద్య వరి తప్ప మీ తండ్రి చేసుకోవచ్చు కందికి కానీ కంది హైట్ ఈ హైట్ ఉంది అనుకో కొట్టుకోవచ్చు హైట్ ఎక్కువ అయితే కొట్టుకోవచ్చు లేని పరిస్థితులు పక్కన పెట్టుకొని ఆటో రోజు తీసుకోవచ్చు ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు హైట్ చేసుకోవచ్చు నువ్వు డౌన్ చేసుకోవచ్చు ఇష్టం వచ్చి పంట హైట్ ని బట్టి పంట తీరు బట్టి మనం ఎంతంటే చేసుకోవచ్చు ఎట్లా పని చేస్తుంది బైపర్ సిస్టమ్ మనం ఉంది నాకైతే ఇక సాటిస్ఫాక్షన్ ప్రెజర్ కూడా ఎట్లా కొడుతుంది మనకి చాలా బాగా వస్తుంది ప్రెజర్ కూడా మంచి వస్తుంది ప్రెజర్ చాలా బాగా వస్తుంది ఈ కంపెనీ వాళ్ళు ఈ రెండు గనులు ఇచ్చారు ఎక్స్ట్రా ఏమన్నా ఇచ్చారు మనకు మూడు గనులు ఇచ్చారు మూడు గనులు ఇచ్చారు గనులు ఇచ్చారు ఈ రెండు గనులు కాకుండా ఇంకొక రెండు ఆటో రోజు ఒకటి ఈ రెండు గనులు ఇచ్చారు

ఓకే ఇప్పుడు ఈ మొత్తము స్ప్రే పంపు ఐరన్ క్వాలిటీ కూడా ఇట్లా ఉంది ఇది క్వాలిటీ మొత్తం ఇది దీని గురించి చెప్పద్దానా ఇప్పుడు నేను నేను చూసిన దాంట్లో బెస్ట్ క్వాలిటీ ఐరన్ లో ఐరన్ లో కానీ ఇక నచ్చిందే నాకు స్టాండ్ ఫస్ట్ స్టాండర్డ్ మొత్తం స్టాండర్డ్ దాంట్లో స్టాండ్ అంటే ఒక్కటే అని కాదు ప్రతి ఒక్కటి చూసుకోవడం జరిగింది అచ్చ మొత్తం ప్రతి ఒక్క నెంబర్ వన్ ఉంది అన్నట్టు చాలా మంది ఇయ్యారన్న ఇది మన హైడ్రాలిక్ పైపులు వేయరు ఏం పైప్ ఇస్తారు డూప్లికేట్ అది డూప్లికేట్ ఇస్తారు తెచ్చి పెట్టుకున్నాక తెలువని డ్రైవర్లు ఉంటారు కొంతమంది పోయేదాడి పగిలిపోతాయి పైప్ ఇచ్చారు ఇది ఇది హైడ్రాలిక్ పై వాళ్ళు ఏమో ఎల్లో కలర్ పైప్ ఇస్తారు డూప్లికేట్ ఇది డూలికేట్ ఇస్తారు వీళ్ళే హైడ్రాలిక్ పైప్ హైడ్రాలిక్ వాడే పైపు ఒరిజినల్ పైప్ ఇది జేసీబి వాడతారు ఈ పైపు ఆ పైప్ ఇచ్చిన పైప్ ఇచ్చేది బ్రాస్ ఇవి ఏవి మన స్టీల్ ఇస్తారు స్టీల్ స్టీల్ మనకి నట్లు నట్లు ఇది ఏమైతే పైప్ నుంచి ఊసిపోతాయి అది లీకేజ్ ఎక్కువ వాటర్ పైప్ ఇది ఎంత ఉందా నీకు టూ ఇంచెస్ ఉంది అవును నేను వేరే చూస్తే హాఫ్ ఇంచ్ కూడా ఉండదు హాఫ్ ఇంచ్ ప్లస్ వస్తే స్టీల్ స్టీల్ ఉంటుంది కొందరు ఏం చేస్తారు బ్లాస్ అనేస్తారు కలర్ వేసి కోటింగ్ వేసి ఈ నట్ ఇంత ఉండదు అవును పత్రలా ఉంటుంది క్లిప్ ఇస్తారు గీడికే ఉంటది అది వీళ్ళే మొత్తం క్వాలిటీ ఉంది క్వాలిటీ హై క్వాలిటీ ఇది ఉంది ఇది మూడు ఇంచులు ఉంది ఇది పోదా ఇంకా ఉంటది మనకి ఇక నీకు కంపెనీ బేరింగ్లు ఇప్పుడు నాకు తెలిసినంత వరకు సరే నేను విపిఆర్ చెప్తున్నానే కాదు నా రైతుపరంగా చూస్తే నేను నాకు ట్రాక్ లో ఒక పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది వ్యవసాయం చేయబట్టి నాకు ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ అయినా నేను థర్టీ ఇయర్స్ అని వ్యవసాయం చేస్తున్నా ఓకే ఈ బేరింగ్లు అనేది చాలా బాగున్నాయి ఇవి నీవు మెయింటెనెన్స్ చాలా ఈజీ ఇప్పుడు నేను కాకుండా గ్రీస్ కొట్టుకుంటాం గ్రీస్ కొట్టుకోకుండా కూడా పర్ఫెక్ట్ కాకపోతే వారానికి ఒకసారి కొట్టుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ ఉంటది లైఫ్ ఉంటుంది దీంట్లోకి మనకి ఇవి కూడా వస్తాయి కదా బెల్ట్ ఉన్నాయి బెల్ట్ లో ఎట్లా బెల్ చాలా బాగున్నాయి బెల్ట్ కూడా మంచి పాత పంపకు వాడేది ఇక ఊరికే పోతుంటే సాధారణ పోయినప్పుడు వస్తుంటే రాణిగంజకి హైదరాబాద్ హైదరాబాద్కి వెళ్ళి కలగినప్పుడు నాకు ఎప్పుడు నేను తెచ్చి పెట్టుకునే బెల్ట్లు బెల్ట్లు ఇవి చూస్తే బాగున్నాయి ఓకే ఇప్పుడు ఇది నడిపిస్తున్నారు కదా నడిపిస్తున్నప్పుడు మన ఇప్పుడు మీరు దాదాపు పది పంపుల వరకు అంటారు కదా చుట్టుపక్కల ఎవరైనా రైతుల చూసి ఏమంటారు ఈ పంపను చూసి నడిపింది రెండే రోజు అంత ముందు చూసిపోతున్నారు చాలా మంది అందరు వచ్చి ఫోన్ నెంబర్ రాసుకొని అనా మాకు కావాలి మాకు కావాలి ఈ పంపు మళ్ళా కావాలి వేరే రైతులు కూడా మా నేను ఒక పంపు బుక్ చేసి ఆల్రెడీ ఇప్పుడు మా విలేజ్ ఇద్దరు ముగ్గురు రెడీ ఉన్నారు ఈ పంపే కొనండి ఈ పంపే కొనడానికి ఓకే ఇప్పుడు మీరు ట్రాక్టర్ ఏ ట్రాక్టర్ పడుతున్నారు పంప్ ఎంత హెచ్పీ అనుకూలమని చెప్పి టూ సెవెంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ నడుస్తది నడుస్తుంది ట్యాంక్ అని చెప్పారు కదా ఐదు లీటర్ల ట్యాంక్ లో నీటిని ఎట్లా నింపుకోవచ్చు ఎట్లాంటి ఫెసిలిటీ ఇచ్చారు ఆప్షన్ ఇచ్చారనా ఏదో మనం బోర్కాడి పోతే పట్టుకోడానికి ఒక ఆప్షన్ ఉంది ఓకే కరెంట్ పోయింది కరెంట్ పోతే నాకు ఒక ఇరవై ఐదు ఫీట్ల ఒకటి ఏదైనా బాయ్

అట్లా హెచ్డి చాలా బాగుంది చాలా ఇందులో ట్రాక్టర్ పంపు నడిచేది ఏంటంటే మెయిన్ పార్ట్ ఏంటంటే హెచ్డిపి పంపు హెచ్డి పంపు ఎంత హెచ్పి హెచ్డి పంపిచ్చారు క్వాలిటీ ఏ కంపెనీ నాకు ట్వల్ హెచ్ ఇచ్చారు నేను చూసిన తాన సెవెన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ హెచ్పి సిక్స్ హెచ్ పి చూసినా టెన్ హెచ్పి లడిది ఏమన్న అంటే మీ బండికి ఈ పంపు కి రాదు పైసలు ఎక్కువ పెట్టాలన్న ఎక్కువ పెట్టాలి మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు అయితే ఇస్తాము మీరు పంపు ఎక్స్ట్రా కావాలి ఈ క్వాలిటీ కావాలి ఈ గన్నులు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా పేమెంట్ అని చెప్పి దగ్గర దగ్గర హైడ్రాలిక్ పైపులు కావాలన్నా ఎక్స్ట్రా ఏ కంపెనీ ఇచ్చారు మనకి నటరాజు నటరాజు మంచిగా ఉందా క్వాలిటీ చాలా బాగుంది అన్న ఓకే తైవాన్ మోడల్ నటరాజ్ నటరాజ్ ఇచ్చి నటరాజ్ ఇచ్చి ఓకే ఇదే హెచ్టిపి పంప్ దగ్గర మనకి వాల్స్ ఉంటాయి కదా వాల్స్ మనం అక్కడిక్కడ ఆన్ ఆఫ్ ఉంటాయి కదా అవి కూడా ఎట్లున్నాయి మంచి చాలా బాగున్నాయి అన్న ప్రెషర్ కానీ బంద్ చేసుకునేది కానీ హై క్వాలిటీ ఉంది నాకు ఐస్పీ ఉంది నేను చూసిన కదా అది పోతుండే ఇది బాగుంది వాల్ సిస్టమ్ కూడా బాగుంది ప్రెషర్ వాల్ కూడా వాల్స్ కూడా మంచి బాగుంది ప్రెషర్ వాల్ బాగుంది ఇప్పుడు ఈ పరంగా దీని వర్కింగ్ చూసినట్టయితే ఒక ఎకరాకి ఎంతసేపట్లో కొట్టుకొచ్చి ఈ పంపు తోడు మనం ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ట్యాంక్ నింపితేన ఫాస్ట్ పోతే ఇప్పుడు మనకు త్రీ ఎకర్ నుంచి ఫోర్ ఎకర్ కొడుతున్నాం ట్యాంక్ ఫోర్ ఎకర్స్ ఇంకా కొంతమంది రైతులు ఎక్కువ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ త్రీ ఎకర్ పైనే వస్తుంది త్రీ త్రీ ఎకర్కి అది తగ్గదు కలుపు మందు కానీ ఏ మందు కానీ ఫోర్ ఎకర్ వస్తుంది రికరాలు వస్తాయి ఒక ట్యాంక్ వచ్చేసి నార్మల్ గా రైతులు కొనుక్కున్న తర్వాత కూడా వాళ్ళ పులాలతో పాటు కిరాక్ పోయినా కానీ ఎంత తీసుకుంటారు ఇక్కడ ఒక ట్యాంక్ ఒక ట్యాంక్ లెక్క ట్యాంక్ ఎయిట్ హండ్రెడ్ తీసుకునేది ఇప్పుడు ఇది వచ్చినాక థౌసండ్ తీసుకుంటున్నాం రోజుకి ఎన్ని పంపులు ఎన్ని ట్యాంక్లు కొట్టుకోవచ్చు ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు మాకిప్పుడు ఉంది ఈ రోజు నాకు పది పంపులు ఆర్డర్ ఉంది కొడుతుంటే పక్క పోతే ఇంకోటి కొట్టమంటారు ఇప్పుడు నేను ఏమనుకుంటే నాకు రెండే పంపులు అనుకుంటాడు వెనక మూడు అయితే ఆ పక్కనే పిలుస్తుంటాడు పది నుంచి పదిహేను పంపులు కొట్టొచ్చు ఒక రోజుకి మేము ఎనిమిది పంపులు కొట్టినామంటే మధ్యాహ్నం కొట్టేసినాం

మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది ఎవరైనా సరే రైతు సోదరులు ట్రాక్టర్ స్పీడ్ ఆలోచన రైతులకి ఏమని చెప్తారు మీరు హండ్రెడ్ పర్సెంట్ నా నా ఈ ముప్పై ఏళ్ళ వ్యవసాయంలో నా అనుభవం కానీ నేను ఎక్కువ అంటే నేను సామాన్యంగా తిరుగుతూనే ఉంటాను నో ప్రాబ్లం ఎక్కడ చూసినా కానీ ఫస్ట్ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్ ఎక్కడ ఉన్నాయి ఏమున్నాయి చూస్తుంటాను పంపులు ఎక్కడ నడు వస్తున్నాయి కావాలంటే కార్ ఆపి కానీ పోయి చూసి వస్తుంటాను ఎలా తీసుకున్నారు మీరు పైసలు తక్కువ అని మోసపోవద్దు ఈ ఎనభై ఎనిమిది వేలు చెప్పేటోళ్ళ నీకు డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు ఇంకా మనం బేర మారితే డెబ్బై ఇస్తున్నారు అరవై వేల పంపులు కూడా ఉన్నాయి యాభై వేలకి వాళ్ళు కూడా ఉన్నారు కానీ నేను క్వాలిటీ పరంగా మీరు ఎనభై ఎనిమిది వేలు ఒక్కసారి పెడితే లైఫ్ లాంగ్ రూపాయి పెట్టవలసిన అవసరం లేదు మనం కూడా ఇంత కష్టపడుతున్నాం పోవాలి ఎంత దూరమైనా సరే కిరాక్ బడపడదు తెచ్చుకోండి మంచి క్వాలిటీ ఉంది నా సజేషను ఇప్పుడు ఈ యొక్క విపిఆర్ కి సంబంధించిన డైరెక్టర్ మనతో పాటు ఉన్నారు ప్రశాంత్ రెడ్డి గారు వీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలైతే అనేక రకాల వ్యవసాయ యంత్రాలతో పాటు ఈ పంపులో ఉన్నటువంటి రకరకాల పంపులు కూడా అందజేస్తున్నారు మినీ ట్రాక్టర్లకి పెద్ద ట్రాక్టర్లకి అన్ని రకాల మోడల్స్ వీళ్ళ దగ్గర పంపులు ఉన్నాయి మరి వీళ్ళు ఇప్పుడు ఈ రైతుకి ఇచ్చినటువంటి ఈ టూ ఇన్ వన్ పంపు మోడల్తో పాటు ఇంకేం రకాల మోడల్ ఉన్నాయి వాటి ధరలు ఇట్లా ఉన్నాయి ఏమైనా ఆఫర్లు ఉన్నాయా రైతులకి ఈ పంప్ క్వాలిటీ విషయంలో ఎలాంటి సమాచారం అందజేస్తారో ప్రశాంత్ రెడ్డి గారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే ప్రశాంత్ గారు రైతు చాలా సాటిస్ఫై చాలా హ్యాపీగా ఉండు మరి ఏంది ఇలాంటి పంపులు ఇప్పటికి రెండు తొమ్మిది రాష్ట్రాలు ఎంత మంది రైతులకు ఇచ్చారు వాళ్ళు ఏ విధమైనటువంటి స్పందన తెలియజేస్తారు ముందుగా రైతు ముద్రకి నమస్కారం నేను ఇందులో మనకు స్ప్రేయర్లలో వచ్చేసి మనకు దాదాపు ఒక సిక్స్ సెవెన్ మోడల్స్ ఉన్నాయి ఇంకా రానున్న ఇంకా చాలా అప్గ్రేడ్ మోడల్స్ తీసుకురావడం జరుగుతుంది చాలా మంది సాటిస్ఫైడ్ దాదాపు మనము ఒక రెండు తెలుగు రాష్ట్రాల కలిపి దాదాపు ఐదు వందల పంపులు ఇచ్చినా నేను అన్ని మోడల్స్ అన్ని మోడల్స్ లో కలిపిస్ఫైలి దాదాపు వంద కొంత సక్సెస్ ఏదన్నా బై మిస్టేక్ నేను ట్రాన్స్పోర్ట్ లో పంపించినప్పుడు రైతు ఇబ్బంది అయితే ఇమీడియట్ గా ట్వంటీ ఫోర్ అవర్స్ లో మళ్ళీ నేను అదే ఐటమ్ కొరియర్ కి రీప్లేస్ రీప్లేస్మెంట్ చేసేస్తాను అన్నమాట ఓకే ఇప్పుడు ఈ పంపు రైతు ఆఫర్ లో ఇంతకు ముందు ఉగాది సీజన్ లో ఇప్పుడు రైతులు అనుకుంటే ఎలాంటి ఉన్నాయా ఇప్పుడు కూడా రైతు మిత్రులందరి కోసం చాలా మంది అడుగుతున్నారు ఫ్రీ హోమ్ డెలివరీ అప్పుడు చేసి కదా సార్ మాకు నేను అడుగుతున్నారు ఈ టూ మంత్స్ ఇప్పుడు ఈ మంత్ నెక్స్ట్ మంత్ ఖరీఫ్ ఫ్రీష్ సీజన్ మొత్తం ఈ రెండు నెలల వరకు రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ బంపర్ ఎక్కడికైనా ఇంకొకటి ఏంటంటే మార్కెట్ లో చాలా మంది నాశరకం పంపులు అమ్ముతున్నారు మన పంపులకు వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పురువాడ్ అనేది మన పంపులకు ఉంది టెక్స్టింగ్ రిపోర్ట్ ఉంది ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు అంటే లైసెన్స్ టెక్స్టింగ్ రిపోర్ట్ అని ఖచ్చితంగా ఈ పంపు రైతు వారిగా ఇయ్యొచ్చా లేదా అనే దాని గురించి నా గవర్నమెంట్ నుంచి రిపోర్ట్ కూడా ఉంది సర్టిఫైడ్ ఉంది దానికి ఇబ్బంది పడవచ్చు సబ్సిడీ ఉన్నా పెట్టుకోవచ్చు టెన్షన్ అవసరం లేదు మరి సరే రైతు సోదాలు కొనాలనుకుంటే ఇంకా రకరకాల పంపులు చెప్తారు వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి దగ్గర సార్ మన దగ్గర వచ్చేసి ఇప్పుడు ఫైవ్ సిక్స్ మోడల్స్ ఉన్నాయి కదా అందులో స్టార్టింగ్ మనకు సింగిల్ ఆట్రోలు సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఒక మోడల్ ఉంది అందులో టెన్ హెచ్పి ట్వల్ హెచ్పి రెండు రకాలు ఉన్నాయి ప్లస్ ఇప్పుడు టూ ఇన్ వన్ మోడల్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఉంది ఇందులో ప్లస్ బ్యాక్ సెర్ రోల్ సంబంధించి అది కూడా ఎయిటీ ఎయిట్ థౌసండ్ ప్లస్ దీనికి కూడా మంచి ఒక హెవీ వెయిట్ కాకుండా మంచి క్వాలిటీతో లైట్ వెయిట్ మెటీరియల్ ఇచ్చేసి మంచి బ్రాస్ నాజ్ తో న్యూ మోడల్ కూడా మళ్ళీ ఇంకా కొత్తగా చేపిస్తా ఉన్నాము రైతు వరకు కూడా నెక్స్ట్ వచ్చే ఇంకో పదో తారీఖు పన్నో తారీఖు కూడా లోడ్స్ బయలుదేరతా ఉన్నాయి రైతు క్వాలిటీ పరంగా కాంప్రమైజ్ గాను రూపాయ ఎక్కువైనా సరే మంచి నాణ్యతమైన వస్తువు లేదని హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి కొంతమంది రైతులు మినీ ట్రాక్టర్స్ ఉన్నాయి కదా మినీ ట్రాక్టర్లు కూడా మాకు పంపులు కావాలంటారు కదా ఉన్న పండ్ల తోటారు అలాంటి పంపులు ఉన్నాయి దగ్గర ఉన్నాయి సార్ ఇప్పుడు టూ మోడల్స్ ఉన్నాయి అందులో టూ లీటర్స్ సింగిల్ ఆర్డర్ ఉన్నాయి టూ లీటర్స్ టూ ఇన్ వన్ సేమ్ ఇదే మోడల్ లో ఉన్నాయి ప్లస్ ఇంకొకటి ఏంటంటే మన దగ్గర మిస్టు స్ప్రేయర్స్ కూడా ఉన్నాయి మిస్టు స్ప్రే ఏదైతే దాని మన కానీ మన బెండ దొండ తోట రౌండ్ ఉంటుంది రౌండ్ ఉంటుంది కదా ఆ మోడల్ కూడా మన దగ్గర అనమాట అందులో టూ లీటర్స్ ఉన్నాయి ఫోర్ లీటర్స్ ఉంటాయి సిక్స్ లీటర్స్ కూడా మిస్టు స్ప్రేయర్స్ ఉన్నాయి దాబాయి కొంచెం కాస్ట్ ఎక్కువ ఎందుకంటే నాదిల్స్ అనేది కొంచెం ఇంకా వేరే హెయిట్ ఉంటుంది కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటది అంతే మొత్తానికి పంపులు వ్యవసాయ అన్ని అందుబాటులో అందుబాటులోనే ఉన్నాయి రైతులారా ఒక ప్రశ్న కూడా ఉంటది మన వీడియో చూసిన వాళ్ళకి ఏమైతుందంటే ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు పంపు గురించి చెప్తున్నారు రైతు కూడా కొనుగోలు చేశాడు చాలా మంది ఏంటంటే కొంతమంది ఇంకా ఇంత మనం చెప్పినప్పుడు కూడా రైతులకు ఏంటంటే పై పైసలు పేమెంట్ ఏ విధంగా పంపాలి పంపిన తర్వాత నిజంగానే పంపిస్తారా ఎండోళ్లకు పంపిస్తారా డౌట్స్ ఉంటాయి మరి రైతు కూడా పక్కనే ఉండి ప్రశాంత్ రెడ్డి గారు కూడా అందుబాటులో ఉంది కాబట్టి వారిని అడుగుదాం సార్ మీరు ఎట్లా ఈ పంపు అనుకున్నప్పుడు పేమెంట్ ఎట్లా చేశారు నమ్మి చేశారా ఏంది అసలు పంపు తీసుకోవాలని ఐడియా వచ్చిందో అన్నకు ఫోన్ చేసి అన్న తీసుకుంటున్నా అన్న సరే అని అన్నాడు నేను ఫోన్ పే చేసిన ఫోన్ పే చేసిన ఫోన్ పే ద్వారా ఎన్ని రోజులకు పంపిణీ పేమెంట్ చేసిన నేను ఒకటేసారి కొట్టకుండా త్రీ టైమ్స్ అచ్చా పేమెంట్ చేసిన పేమెంట్ చేసి ఇక అన్న అప్పటి నుంచి నాకు ఫోన్ ఎప్పుడు తీసుకుంటావు ఎప్పుడు తీసుకుంటాను ఫోన్ పేమెంట్ చేసినా కూడా టూ మంత్స్ ఆగిన అచ్చా మీరే ఆగిరు నేనే ఆగిన మాత్రం ఫోన్ పే నమ్మకంతో చేసిన అన్నకు ఫోన్ చేయకుండా కూడా నేను మిగతా అమౌంట్ ఫోన్ పేమెంట్ ద్వారా ఫోన్ పేమెంట్ ఒకవేళ మొత్తం పేమెంట్ అమౌంట్ వస్తే నాకు చెప్పలే అన్న ఫోన్ అమౌంట్ కొట్టినాక కూడా తర్వాత అన్న నేను అమౌంట్ కొట్టినాను కూడా పేమెంట్ మొత్తం చేసినాక ఎన్ని రోజులకు పంపించరు కాడుగా నేను పేమెంట్ చేసినాక టోటల్ గా అన్న ఫోన్ నాకు ఇంకొక ట్వంటీ థౌసండ్ డ్యూటీ కూడా ఫోన్ చేసి పంపిస్తున్నా పంపిస్తున్నా అని అన్న కొద్ది ఇప్పుడే నేను పేమెంట్ కొట్టిన తర్వాత టూ మంత్స్ ఆగి తీసుకున్నా అచ్చా ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు రైతు అంటే మాత్రం అవసరం లేదు కాబట్టి కొంచెం పేమెంట్ చేసి ఆగిండు ఎవరైనా రైతులు పేమెంట్ చేసినాక ఎన్ని రోజులకు పంపిస్తారు మీరు పేమెంట్ చేసిన నెక్స్ట్ డే డెలివరీ అయితే సార్ ఆగేదే స్టాక్ ఎప్పుడు మినిమం నలభై యాభై పీసులు ఉంటాయి నెక్స్ట్ డేఆర్ఎల్ ట్రాన్స్ఫర్ ద్వారా డైరెక్ట్ హోమ్ డెలివరీ వచ్చేస్తుంది ఇలా ఇలాంటి ఇబ్బంది ఏమి ఉండదు కంపెనీకి సంబంధించి చెక్ డీటెయిల్స్ ఉంటాయి ఫారం డీటెయిల్స్ ఏ ఉంటాయి అది మేము పంపిస్తే చెక్ చేయొచ్చు నెఫ్ట్ అనియొచ్చు చేయొచ్చు చేసి అని చేయొచ్చు ప్లస్ మా కంపెనీ సంబంధించిన ఫోన్ పే నెంబర్ డబల్ వన్ ఫైవ్ వన్ త్రీ వన్ సెవెన్ త్రీ ఫైవ్ త్రీ ఉంటుంది మీకు కాల్ చేసి మేము లైన్ ఉన్నప్పుడైనా కొట్టొచ్చు మీకు డబ్బులు విషయంలో తర్వాత ఎటువంటి ఇబ్బంది అవసరం లేదు మరి చూస్తున్న రైతు సుధారా మరి ఇది ఈ రోజు వీడియోలో ప్రశాంత్ రెడ్డి గారి సూచనలు ఈ అదే అదేవిధంగా రైతు రవీంద్ర రెడ్డి గారి తన యొక్క అనుభవాలు తెలియజేశారు ఎవరైనా సరే పంప కావాలనుకుంటే మన వీడియో పైన కనుసండి మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు రెండు తెలుగు రాష్ట్రాలకు ఇక్కడికైనా పంపించే అవకాశం ఉంది మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి నిత్యం నాన్న వ్యవసాయ సమాచారం కోసం శివ సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోలో కలుద్దాం అంతవరకు సెలవు ధన్యవాదాలు జై హింద్